హలో హాయ్, ఈరోజైతే డే ఇన్ my life అనమాట. మార్నింగ్ అయితే ఈరోజు టిఫిన్కి అయితే మసాలా దోశ చేస్తున్నాను. ఎప్పుడు నార్మల్గానే కదా, కొంచెం డిఫరెంట్గా తిందాం అనిపించింది నాకే. అందుకే ఈరోజు అయితే మసాలా దోశ చేశాను అనమాట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. లంచ్ అదంతా అయిపోయినాక సాయంత్రం అయితే ఇక 4, 5, 5 అయిపోయిందనమాట. కాసేపు అయితే పిల్లల్ని కిందకి తీసుకెళ్ళాను ఈరోజు ఆడిపించడానికి. డైలీ తీసుకెళ్తాను, ఈరోజు కూడా తీసుకెళ్ళాను అనమాట. ఎందుకో చిన్న వీడియో అయితే యాడ్ చేయాలనిపించింది, అందుకే ఆడుకుంటున్నప్పుడు అయితే తీశాను. ఈరోజు అయితే birthday ఫంక్షన్ అయితే ఒకటి ఉందన్నమాట మా ఇంటి దగ్గరే. దానికోసం అని చెప్పేసి సింపుల్గా అయితే నేను ఇలా రెడీ అయిపోతున్నాను. మాయిశ్చరైజేషన్ అయితే అప్లై చేసిన తర్వాత మామా ఎర్త్ క్రీమ్ ఉంటుంది ఒకటి, నేను ఎప్పుడు వాడతాను అనమాట, ఇల్యూమినేటెడ్ క్రీమ్ అని చెప్పేసి. అదైతే ఫంక్షన్ టైంలో మాత్రమే యూజ్ చేస్తాను. ఒకసారి అది అప్లై చేసిన తర్వాత కన్సీలర్ అయితే వాడతాను అనమాట. లైట్గా కన్సీలర్ అయితే అప్లై చేసుకొని ఫేస్ అంతా ఇలా చేసుకున్న తర్వాత ఇన్ని పెట్టు కాజలే కదా కళ్ళకి ఎప్పుడైనా అందంగా ఉండేది. కాజల్ అయితే అప్లై చేసుకున్న తర్వాత చిన్న స్టిక్కర్ అయితే పెట్టేసుకున్నాను. నాకు సేమ్ కలర్స్ అంటే ఇష్టం అనమాట, అందుకే ఆరెంజ్ కలర్ డ్రెస్ కదా అని చెప్పేసి స్టిక్కర్ కూడా అదే పెట్టుకుంటాను. హెయిర్ స్టైల్ అయితే సింపుల్గా ఇలా వేసేసుకున్నాను. నాకైతే హెయిర్ స్టైల్స్ అంటే చాలా ఇష్టం అనమాట, బట్ కానీ వేసుకోవడం అయితే నాకు అసలుకి రాదు. అందుకే సింపుల్గా అయితే అలా వేసేసుకున్నాను. నల్ల పూసలు అయితే వేసుకున్నాను. ఆ చైన్ అయితే ఎందుకు తెలియదు అనుకుంటారేమో, అది నాకు సెంటిమెంట్ అనమాట. నేను అందుకే తీయను. పెళ్లి కాకముందునప్పటి నుంచి ఆ చైన్ అలాగే ఉంది నాకు. ఇయర్ రింగ్స్ అయితే పెట్టేసుకున్నాను, చిన్న చిన్నవి సింపుల్గా ఇలా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇక్కడైతే డైమండ్ బ్రాస్లెట్ అయితే పెట్టేసుకుంటున్నాను. రేర్గా ఎప్పుడన్నా ఒకసారి ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు మాత్రమే యూజ్ చేస్తాను. అండ్ నా ఫేవరెట్ అనమాట ఇది బ్రాస్లెట్ వచ్చేసి. నెక్స్ట్ అయితే గోల్డ్ బ్యాంగిల్ అయితే ఒకటి వేసుకుంటున్నాను. సింపుల్గా ఇలా రెడీ అయిపోయిన తర్వాత డ్రెస్ అయితే ఇలా ఉంటుందన్నమాట ఇది. ఇప్పుడైతే ఇంకా బర్త్డేకి అయితే వెళ్ళిపోయాను అనమాట. అక్కడ ఇది డెకరేషన్ అదంతా మాకు ఇంటి దగ్గరే చేస్తున్నారు బర్త్డే. సహస్ర అనేటి తన పాప పేరైతే. బర్త్డే అయితే బాగా చేశారనమాట. నైట్ డిన్నర్ అంతా పెట్టారు అక్కడే. బర్త్డేకి అయితే మేము 7:30కి అలా వెళ్ళిపోయామన్నమాట. పిల్లల్ని తీసుకొని మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళిపోయాము. మా హస్బెండ్ అయితే కొంచెం లేట్గా బాబుని తీసుకొని వచ్చేసారనమాట. ఇక్కడైతే కొంచెం అక్షింతలు అయితే కలుపుతున్నారనమాట. పాపకి బర్త్డే కేక్ కట్ చేసిన తర్వాత అందరు అక్షింతలు వేస్తారు కదా, దానికోసం అనేసి ఇక్కడ కొంచెం పూలు వేస్తే బాగుంటుందని చెప్పేసి మా ఫ్రెండ్ అయితే పూలు ఇలా వేస్తుందనమాట. ఆ పూలైతే ఫ్రెష్గా చెట్టు నుంచి తెంపి వేసిందనమాట. మాకైతే అందరూ ఇక్కడ ఇంటి ముందు చెట్లు బాగా వేసుకొని ఉంటారు. కొంచెం కొంచెం ప్లేస్ ఉంటుంది కదా, మంచిగా ఉన్న ప్లేస్లోనే బాగా వేసుకుంటారనమాట.
ఇక్కడ మా బాబు అయితే ఇంకా ఫ్రూటీలు అయితే ఎన్ని తాగాడు. అసలే వాడికి జలుబు దగ్గు ఉందన్నమాట. ఈ బర్త్డేస్కి వెళ్ళినామంటే ఇంకా మెయిన్ చిన్నపిల్లలకి ఎక్కువ చాక్లెట్స్, జ్యూస్లు ఇవే ఇస్తారు కదా. మా వాడైతే 2 బాటిల్స్ తాగేసాడు అక్కడే. నాకైతే ఇంకా ఈ నైట్ అంతా దగ్గుతూనే ఉన్నాడు అది తాగేసి. మా పాప అయితే కొంచెం పర్లేదు, అలా ఆడుకుంటూ పెద్దగా ఏం తినలేదన్నమాట చాక్లెట్స్ అది ఇది. నైట్ అయితే ఓపెన్ ప్లేస్లోనే ఇక్కడ డెకరేషన్ అంతా చేసి అలా పెట్టారనమాట. మంచిగా చాలా బాగా అనిపిస్తుంది కదా అలా ఓపెన్ ప్లేస్లో కనుక పెట్టినట్టయితే. ఇక్కడైతే వాళ్ళు కేక్ కటింగ్కి అంతా ప్రిపరేషన్ చేస్తున్నారు. ఇక్కడ పిల్లలందరూ అయితే అక్కడ అప్పటికే సగం బెలూన్స్ అంతా లాగేశారు. మంచిగా డిన్నర్ అంతా చేసేసి నైట్ ఇంటికి వచ్చేసరికి అందరం మళ్ళీ 10 దాటిపోయిందనమాట. పిల్లలందరికైతే వాటర్ బాటిల్ అనేది రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చారు. బాటిల్ అయితే చాలా బాగుందనమాట. లోపలంతా గ్లాసు, పైన వచ్చేసి ప్లాస్టిక్తో ఇలా కవర్ చేసింది. పిల్లలకైతే చాలా మంచిగా బాగా అనిపించింది బాటిల్ అయితే. ఎవరికైనా నచ్చితే వీడియోస్ సబ్స్క్రైబ్.